Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో తండ్రి కూతురు యుద్ధానికి తెరలేచిందండి. ఈ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా Gollapalli Amulya ఎంపికయ్యారు. ఈమె తండ్రి మాజీ మంత్రి Gollapalli Surya Rao ప్రస్తుతం ఆయన వైసీపీలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఆయన ఆ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు వైసీపీ ఇన్ఛార్జిగా చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఈయనకు పోటీగా అధికార పార్టీ నుంచి సొంత కూతురికే బాధ్యతలు అప్పగించారు. తెలుగుదేశం పార్టీ అధిష్టాన నిర్ణయంతో రాజోలు నియోజకవర్గంలో ఇకపై తండ్రి కూతుర్ల మధ్య వారు నడిచే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుత నియోజకవర్గం నుంచి జనసేన నేత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవవరప్రసాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తొలి నుంచి టీడీపీలో ఉన్న అమూల్య ఎమ్మెల్యేతో కలిసి చక్కటి సమన్వయంతో పనిచేస్తున్నారు. గత 16 నెలలుగా పార్టీ ప్రభుత్వ కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉన్నారు. దీంతో ఐవీఆర్ఎస్ సర్వేలో ఆమె ఇన్ఛార్జ్ పదవి వేళ 70% మంది కోరటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా అమూల్య పేరు దాదాపు కన్ఫర్మ్ చేస్తారంట. సో ఈ కన్ఫర్మ్ అయిపోతే తండ్రిని ఢీకొట్టేందుకు అమూల్య రెడీ అయినట్లే టాక్ వినిపిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటివరకు అన్నాదమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళ మధ్య రాజకీయ పోరాటం జరిగింది. మాజీ సీఎం జగన్, ఆయన సోదరి YS Sharmila, Vijayawada MP Kesineni brothers మధ్య వ్యక్తిగత విభేదాలు రాజకీయ యుద్ధాన్ని తెరదీశాయి. కానీ తండ్రి పిల్లల మధ్య పోటీ జరిగిన పరిస్థితి ఇంతవరకు పెద్దగా లేదని చెప్తున్నారు. తొలిసారి రాజోల్లో Gollapalli Surya Rao వర్సెస్ అమూల్య మధ్య జరగనున్న రాజకీయ యుద్ధం కొత్త చరిత్రకు నాంది పలికినట్లే అంటున్నారు. వాస్తవానికి వైసీపీ ఇన్ఛార్జి Gollapalli Surya Rao ముందు టీడీపీలో ఉండేవాళ్ళు. 1985 అల్లవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున తొలిసారి ఎమ్మెల్యే ఆయన. 2004లో కాంగ్రెస్ పార్టీలో చేరి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రి, ఆ టైంలో ఆయన మంత్రిగా కూడా నిర్వహించారు. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన, రాష్ట్ర విభజన తదితర కారణాల 2014లో మళ్ళీ టీడీపీలో వచ్చిన గొల్లపల్లి రాజోలు నియోజకవర్గం నుంచి పోటీ చేసి మూడోసారి ఎమ్మెల్యే గెలుపొందారు. 2019లో జనసేన పోటీలు నిలవడంతో ఓట్లు ఇచ్చి ఆయన ఓడిపోయారు. ఇక గత ఎన్నికల ముందు వరకు టీడీపీలో కొనసాగిన గొల్లపల్లి లాస్ట్ మినిట్లో వైసీపీ కండువా కప్పుకున్నారు. రాజోలు ఒకటి, పి గన్నవరం నియోజకవర్గాలు ఎక్కడో చోట ఎమ్మెల్యేగా పోటీ చేయాలని Gollapalli Surya Rao భావించారు. అయితే ఈ రెండు నియోజకవర్గాలను జనసేన కేటాయించడంతో ఆయనకు ఛాన్స్ దక్కలేదు. దీంతో ఆయన ఆగ్రహించి వైసీపీకి వెళ్ళి రాజోలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పటికైనా వైసీపీ తరపున అయితే గట్టిగా పనిచేస్తున్నారు. అయితే తండ్రి వైసీపీలో వెళ్ళడానికి ఇష్టపడని అమూల్య టీడీపీలోనే ఉన్నారు. నిజానికి రాజోలు జనసేన కేటాయించకపోతే అమూల్య ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని అప్పట్లో టీడీపీ ప్లాన్ చేసిందంట. దీంతో మాజీ మంత్రి Gollapalli Surya Rao, ఆయన కుమారుడు కూడా అమూల్యపై కొంత ఆగ్రహంగా ఉన్నారంట. కార్యకర్తలతో మమేకం అవడంతో పాటు రాజకీయ వ్యూహాల్లో ఆరితేరినట్టు వ్యవహరించడం అమూల్యకు ప్లస్ అయింది అంటున్నారు. అందుకే నియోజకవర్గంలో 70% మంది ఆమె నాయకత్వానికి జై కొట్టారని కూడా చెప్తున్నారు.